ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హరి ఓం. గురుగారి పాదాలకు ప్రణామము. నమస్కారం గురుగారు. నేను మీరు గ్రూప్ లో పెట్టిన తర్వాత ఎవరైనా రావచ్చు, మన వాళ్ళందరికీ ఆహ్వానం ఓకే అనగానే నేను చూశాను గురుగారు. తెల్లారు ఏడున్నర చూశాను. తెల్లారు మీరు ఒక రోజు ముందు పెట్టారు, నేను నెక్స్ట్ రోజు తెల్లారి చూశాను ఏడున్నర ప్రాంతంలో. చూసిన తర్వాత ఇక అప్పటికప్పుడు ఇక వెళ్ళాలి అన్న ఆలోచన కలిగింది గురుగారు. ఇక వెంటనే మా మిస్సెస్ గారిని అడగడం జరిగింది. అంటే సరే వెళ్ళి రండి అన్నారు. అంటే ఇక నేను వెంబడే పదిన్నరకు బస్సు ఉన్నది నాకు, ఇక తెలుసుకొని వెంటనే బయలుదేరాను గురుగారు. ఆ ఇక్కడ నుంచి ఇక బయలుదేరిన తర్వాత ఎనిమిదిన్నర వరకు చేరుకోవాలి గురుగారు. అయితే ఏంటంటే ఈ సొన్నుపిండి ఆ మన అచ్చంపేట ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్ లో అక్కడ ఒక డాబా హోటల్ దగ్గర డ్రైవర్ గారు ఆపారు గురుగారు. ఆ ఆపే మూమెంట్ లో ఏమైందంటే అతను ఫుల్ గా తాగి వచ్చి బండికి కొంచెం ముందు వచ్చి పడిపోయాడు గురుగారు. దానివల్ల ఒక గంట లేట్ అయిపోయింది నాకు అక్కడ. ఆ లేట్ అవడం వల్ల నేను ఎనిమిదిన్నరకు చేరుకోవాల్సింది తొమ్మిదిన్నర తొమ్మిది నలభై వరకు టైం అయింది గురుగారు చేరుకునే వరకు. ఈ లోపు ఏంటంటే స్పర్శ దర్శనం చేసుకోవడానికి అవకాశం నాకు మిస్ అయిపోయాను గురుగారు. ఎందుకంటే నేను దారిలో ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ఫోన్ చేశారు, మీ ఆధార్ కార్డును ఫైవ్ హండ్రెడ్ పంపించండి అని చెప్పారు. ట్రై చేశాను గురుగారు, ఆధార్ కార్డు పంపిస్తాను. ఇక అంతలోకి బస్సు మళ్ళీ మూవ్ అయిన తర్వాత కొంచెం దూరం ఇక అమౌంట్ కూడా అనుకున్న వెంటనే ఆ సిగ్నల్ పోయింది గురుగారు నా ఫోన్లో. ఇక అనుకున్నాను బహుశా ఇక స్పర్శ దర్శనం మిస్ అవుతాను ఎట్లా, ఎందుకంటే లేట్ అయిపోతుంది, ఇక్కడే గంట లేట్ అయిపోయింది ఇక్కడ ఈ యాక్సిడెంట్ అని చెప్పి కొంచెం బాధపడ్డాను గురుగారు. సరిపోయి ఏదో మనం అనుకున్నది ఏంటి అన్న అన్నసందర్భం కార్యక్రమం పీఠ కార్యక్రమం గురుగా అనుకున్నాం కదా అని చెప్పి నేను అప్పటికప్పుడు మనసులో నేను మళ్ళీ ఆ ఇదైపోయి రాత్రి తొమ్మిది నలభై ఐదు చేరుకున్న చేరుకోగానే నాకు మన varahi నాగరాజు గారు ఫోన్ చేసి కాంటాక్ట్ లో వచ్చారు. తర్వాత ఇద్దరం కలిసి ఒక పావు సేపు ఒక టిఫిన్ చేసుకొని ఇక ఆ రోజు తెల్లారి నుంచి మేము ఐదున్నరకు వచ్చాము కూడా. మీరు ఈ లోపు చెప్పారు కదా రేపు ఇటువంటి ప్రోగ్రామ్స్.
స్టార్ట్ చేయండి.
చెప్పండి. చెప్పండి.
ఆ గురుగారు, అయితే ఇక గురువుగారు చెప్పినట్టుగా రేపు కార్యక్రమానికి చాలా డిస్టర్బెన్స్ జరుగు చేసే వాళ్ళు వస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసుకోండి, ఎక్కడ తొందర చర్యలు పడ తీసుకోకండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా తెల్లవారుజామున నుండి మేము ఐదున్నర ఇక గురుగారు చెప్పినట్టుగా అష్టదిగ్బంధనం అవన్నీ చేసుకోవడం జరిగింది. గురుగారు మీరు అన్నట్టుగానే కరెక్ట్ టైంకి పదిన్నర వరకు భోజనాలన్నీ రెడీ చేస్తున్నాము. కాకపోతే మొదటిసారిగా ఈసారి నేను ట్రైనింగ్ తీసుకున్నాను గురువు గారు. ఫస్ట్ టైం ఇది ఇంతమందికి వండే దాంట్లో నేను భాగస్వామ్యం ఉండి తొలిసారిగా, ఎందుకంటే నేను ఫ్యూచర్ లో పెడదాం అనుకున్న దానికి నేను నేను ట్రైనింగ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను వంటల దగ్గర ఉన్నాను గురువు గారు. మొత్తం ఆలోచన ఎట్లా అనేది చేయాలి అదే ఆలోచన ఉండే నాకు, నేర్చుకోవాలి నేర్చుకోవాలని. ఆ విధంగానే మొత్తం కంప్లీట్ దాకా అక్కడే ఉన్నాను గురుగారు. మొత్తం చూసుకున్నాను, కొంచెం ఆలోచన వచ్చింది. ఎందుకంటే నాకు గతంలో నేను ఒంటరిగా ఉన్నప్పుడు చేసుకున్నాను, కాకపోతే అది నా వరకే చేసుకునేది. కాకపోతే ఈసారి అందరికి ముప్పై దాదాపు మూడు వందల మంది అనుకున్నాము, కానీ నాలుగు వందల దాకా అయింది. కాకపోతే ఎట్లా ఏంటిది ఏం చేయాలనేది, ఏది ఫస్ట్ ఏ విధంగా చేయాలి ఏది చేయాలి అనేది తెలుసుకున్నాను గురువు గారు. తర్వాత పదిన్నర వరకు అన్ని రెడీ అయిపోయి ఆ పీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత, మన హటకేశ్వర పీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆడ భోజనాలు ప్రారంభించాం గురుగారు. మీరు అన్నట్టుగానే అమ్మవారు వచ్చారు. నాకు ఆ అమ్మవారితో పాటు మళ్ళీ కాళీ అమ్మవారి రూపంలో కూడా ఒకరు కనిపించారు గురుగారు. కంప్లీట్ గా నల్లగా ఉన్నారు ఆమె. ఆమె హైట్ పర్సనల్ బాగానే ఉన్నారు గురుగారు. తర్వాత ఇంకొకరు ధూమావతి అమ్మవారు లెక్క కనిపించారు గురుగారు. ఆమె చేతిలో ఒకటి కర్ర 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 ఒకటి ఉన్నది గురుగారు. ఆ కర్ర కూడా కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది గురుగారు ఆ కర్ర. ఆ తర్వాత ఆ మళ్ళీ ఆ అయ్యవారు అమ్మవారు మళ్ళీ వేరే వాళ్ళు ఇద్దరు వచ్చారు, దంపతులు వచ్చారు కదా, వాళ్ళు కూడా నాకు అట్లాగే అనిపిస్తారు గురుగారు. ఇప్పుడు ఈ annadanam చేసే సమయం, అన్న సందర్భం చేస్తున్న సమయంలో ఆ అమ్మవారు వచ్చినప్పుడు అయ్యవారి నామస్మరణ చేసుకుంటూ, ఆడవారు వచ్చినప్పుడు అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ వాళ్ళకు వడ్డించడం జరిగింది గురుగారు. నాకు అట్లా ఆలోచన వచ్చి ఆ విధంగా చేసుకొచ్చాను గురుగారు. ఇంకోటి ఏంటంటే ఆ వచ్చినప్పుడు అందరి కోసం చూసుకుంటే అట్లనే నిలబడ్డాను, చేతులు చేతులు జోడించుకుంటూ నిలబడ్డాను గురుగారు. ఎందుకంటే రావాలి అన్నట్టు, ఎందుకంటే మీరు చెప్పడం జరిగింది, కొంచెం అందరు దూరం దూరం ఉండి రావాలని ఆలోచిస్తుంటారు కాబట్టి నేను రెండు చేతులు జోడించే ఉన్నాను గురుగారు. గ్యాప్ వచ్చినప్పుడు ఎవరన్నా అటు ఇటు చుట్టూ బాగా చూసుకుంటూనే ఉన్నాను గురుగారు. రావాలి ఎవరైనా చూస్తే చూస్తే పిలుస్తున్నట్టుగా అనుకోవాలని చూస్తుంటే రెండు చేతులు జోడించుకుంటూ నిలబడ్డాను గురుగారు. నా వంతుగా నా ప్రయత్నం అయితే నేను కంప్లీట్ చేశాను గురుగారు.
తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత మరి నెక్స్ట్ రోజు ఆ రోజు సాయంత్రం అమ్మవారి అమ్మవారిని అయ్యవారి దర్శనం చేసుకున్నారు వారు. దర్శనం మొత్తం చాలా ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేవు గురుగారు. మంచి దర్శనం జరిగింది నాకు. పబ్లిక్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు ఆ రోజు, కంప్లీట్ చేసుకున్నారు. మళ్ళీ తెల్లారి అంటే నిన్న నిన్న మార్నింగ్ గంటా పీఠం దగ్గర కూడా వెళ్ళాను గారు. అక్కడ కొంచెం సేపు గంటకు దాదాపు రెండు దిక్కుల చేశాం గురుగారు. అక్కడ జపసాధన చేయడం జరిగింది గురుగారు. ఆ జపసాధనలో నాకు నా నుదుటికి ఎదురుగా ఒక కన్ను కనబడ్డది గురుగారు. ఆ కన్ను నన్నే చూస్తుంది, నేను ఆ కన్నును చూడడం జరిగింది గురుగారు. అంటే ఎదురు ఎదురుగా ఒకరికొకరు చూస్తున్నట్టుగా నుదుటి భాగంలో ఇట్లా జరిగింది గురుగారు. కొంతసేపటికి వినాయకుడి రూపము, ఆ తర్వాత varahi అమ్మవారి రూపం కనిపించింది గురుగారు. మరి కొంతసేపటికి ఏమైందంటే ఆ రామచిలకమ్మ చాలా సందడి చేశారు గారు అక్కడికి వచ్చి. తర్వాత కొంతసేపటికి మళ్ళీ ఒక కాకి వచ్చింది గురుగారు. అది కూడా కొంచెం సందడి సందడి చేసి వెళ్ళిపోయింది గురుగారు. ఆ తర్వాత సాధన ఒక దాదాపు హాఫ్ అన్ అవర్ కంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా చేసుకున్నాం గురుగారు. ఇక ఆ తర్వాత బయలుదేరింది గురుగారు. మొత్తానికైతే నేను అనుకోకుండా ఈ వస్తాను అనుకోలేదు గురుగారు. శ్రీశైలం ప్రోగ్రామ్ నేనైతే అరుణాచలం ప్రోగ్రామ్ కి అటెండ్ కావాలి ఖచ్చితంగా అన్న ఆలోచన ఉన్నాను గురుగారు. కానీ ఎందుకో మళ్ళీ తెలియదు, సడన్ గా అప్పటికప్పుడే అనుకొని బయలుదేరడం జరిగింది గురుగారు. వచ్చినందుకు నాకు మొత్తానికైతే నేను ఇట్లా ఇంత ఇదిగా జరుగుతున్నా అనుకోలేదు గురుగారు. కొంచెం టెన్షన్ టెన్షన్ కూడా పడ్డాను. మీరు చెప్పిన వాళ్ళు వీళ్ళు వస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే నేను ఎక్కడైనా నా వల్ల ఎక్కడైనా మిస్టేక్ జరిగితే మనం నా మరి ఏ పనిష్మెంట్ వస్తాయన్న భయంతో మాత్రం నేను చాలా ఇదిగా ఉన్నాను గురుగారు. ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుంటేనే నేను చుట్టుపక్కల చూసుకుంటూ కూడా ఉన్నాను. ఎందుకంటే మీరు ఒకసారి అన్నారు గురుగారు ఫోన్లో మాట్లాడుకుంటే ఆ మెసేజ్ లో ఎవరు అన్నారు, నేను చూస్తూ ఉంటాను అక్కడి నుంచి అన్నారు. మీరు చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఉంటారని కూడా నాకు అనిపించింది గురుగారు. అందుకని ప్రతి క్షణం కూడా ఎంత ఏ ఏ చిన్న నా వల్ల ఏ చిన్న మిస్టేక్ కూడా జరగకూడదని చాలా ఇదిగా తపన పడ్డాను గురుగారు. మొత్తానికి నేను వచ్చినందుకైతే చాలా నేను వరకు మూడున్నర అయింది గురుగారు. ఈ ఏదైతే నా లైఫ్ లో మర్చిపోలేని అనుభూతి గురుగారు. ఒకప్పుడు అన్నదానాలకు వెళ్ళాము కానీ ఇట్లా ప్రత్యేకంగా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో అవకాశం నాకు కల్పించారు గురుగారు. చాలా సంతోషం.